ఓం శ్రీమాత్రే నమః. రెండు వేల ఇరవై ఐదులో అత్యంత వైభవోపేతంగా శ్రీ సరస్వతి పుష్కరాలు తెలంగాణ రాష్ట్రం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాళేశ్వరంలో అత్యంత వైభవోపేతంగా జరిగాయి. ఇందుకుగాను వివిధ ప్రాంతాల నుంచి, రాష్ట్రాల నుంచి జనాలు తండోపతండాలుగా విచ్చేసి పుణ్య స్నానాలు, పుణ్యాచరణలు, అలాగే పిండ ప్రదానాలు, వివిధ రకాలైనటువంటి పుణ్యకార్యాలను చేపట్టుతూ అనేకమైనటువంటి ఆధ్యాత్మిక శోభను ఇక్కడ కాళేశ్వరంలో పన్నెండు రోజుల పాటుగా ఘనంగా నిర్వహించారు. ఇందులో భాగంగా మూసీ వాయనాన్ని మా అమ్మగారైనటువంటి ఐలి లక్ష్మీదేవి గారి పేరు మీద మూసీ వాయనాన్ని ఒక ముత్తైదువుకు ఇవ్వటం జరిగింది. అయితే ఈ మూసీ వాయనం గురించినటువంటి ఫుల్ వీడియో మన ఛానల్లో ఆల్రెడీ మహాకుంభమేళ త్రివేణి సంగమం యూపీలో తీసినటువంటిది ఉందండి. దాన్ని లింక్గా ఇస్తాను. అంటే అందులో కథ ఏంటి, పూజా విధానము ఎలా ఆచరించాలనేది పూర్తి వివరాలు ఉన్నాయి. ఇప్పుడు ఈ వీడియోలో మేము ఎలా ఇచ్చాము, ఇక్కడ సరస్వతి పుష్కరాలలో ఎలా ఇస్తారు అనేది మళ్ళీ సంక్షిప్తంగా నేను ఇచ్చినటువంటి విధానం, అంటే అప్పటికప్పుడు మేము అనుకోకుండా చేసినటువంటి ఈ మూసి వాయనాన్ని మనసుంటే మార్గం ఉంటుందనే సదుద్దేశంతో మా అమ్మగారికి ఇవ్వాలనే కోరికతో అయితే చేశాము. అది ఎలా ఇచ్చాము ఏంటి అనేది ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తానండి. ఈ మూసి వాయనాన్ని చాటల వాయనం అని కూడా అంటారండి. ఇక ఈ చాటల వాయనాన్ని ముందుగా మనము ఏదైనా ప్రదేశాలలో, పవిత్రమైనటువంటి ప్రదేశాలలో ఈ మూసి వాయనం ఇవ్వాలనుకుంటే మాత్రము ముందుకు ముందుగానే మనము ఈ మూసి వాయనము ఇవ్వకూడదండి. అందుకు తగినట్టుగా మనము పుణ్య స్నానాలను అలాగే పూజలను కూడా నిర్వర్తించిన తర్వాతనే ఈ musivayana ఇవ్వాల్సి ఉంటుందండి. అంటే స్నానం చేసుకోవటము, పసుపు గౌరీ చేసుకోవటము, అక్కడ శివాలయం ఉంటే లేదా శివుడి ఉన్నట్లయితే సైతకలింగాన్ని చేసుకోవడము అలాంటివి ఉంటాయి కదా. అలాంటి పూజలు అన్నీ నిర్వహించుకున్న తర్వాత అప్పుడు మనం వెళ్ళి ఇచ్చినట్లయితే ఆ మూసి వాయనం యొక్క ఫలితం మరింత రెట్టింపు అవుతుందన్నమాట. అందుకే ఇవన్నీ చేసిన తర్వాత చేయాల్సి ఉంటుంది. అయితే ఈ మూసి వాయనము మనము ఆ ఇళ్లల్లో కూడా చేసుకుంటారు ఒక నోములాగా. కానీ ఇలాంటి పుష్కరాల సమయంలో, కుంభమేళాల సమయంలో ఇస్తే పది రెట్లు, వంద రెట్లు, వెయ్యి రెట్ల ఫలితం కూడా కలుగుతుందని మన శాస్త్రం తెలియజేస్తూ ఉంది. ఈ పుష్కరాల సమయంలో అత్యంతంగా మనము ఆ ఇంపార్టెంట్ ఇచ్చేది ఏంటంటే పితృదేవతలకు, పితృతర్పణాలకు, పితృ దేవతలకు ఏ కార్యం చేసినా కానీ అది వాళ్ళకు మోక్షాన్ని, మనకు అనుగ్రహాన్ని, పితృదేవతల అనుగ్రహాన్ని కలగజేస్తుందని మనకు తెలిసిన విషయమే. అందులో భాగంగా మేము కూడా ఇక్కడ ఈ సరస్వతి పుష్కరాలకు ఈ త్రివేణి సంగమం సమీపంలో మా అమ్మగారిని స్మరించుకుంటూ ఇచ్చినటువంటి ఈ మూసి వాయనం. అయితే ఈ పుష్కరాలకు మేము అనుకున్న దానికంటే ముందుగా వీలు కలగడంతో సడన్ గా వచ్చామండి. అంటే ఇంట్లో అదే మనం అనుకొని వచ్చినట్లయితే ఇంటి దగ్గర నుంచే బోల్డ్ అన్ని పూజకు కావాల్సినవి అన్నీ సమకూర్చుకొని మరీ తీసుకొచ్చుకునే వాళ్ళం. కానీ అనుకోకుండా వచ్చాం కదా, సరే ఎలాగో వచ్చాం కదా అనేసి ఇవ్వటం మాత్రం మానమండి ఖచ్చితంగా. అందుకోసం అనేసి మేము ఇక్కడికి వచ్చేసి ఇదిగోండి ఇక్కడే మనకు musivayana సెట్ కూడా ఇస్తున్నారు. ఇది వంద రూపాయలండి. ఒక చాటలో ఇలా బ్లౌజ్ పీసు, పసుపు, కుంకుమ, అలాగే మనకు వడిబియ్యం కూడా నేను మనం విడిగా అయితే బోల్డని తీసుకొచ్చుకుంటాం కదా, పోక, ఖర్జూర, వడిబియ్యము, ఎండు కొబ్బర్లు ఇక్కడైతే ఒకటే ఇచ్చారు. పసుపు, కుంకుమ, కాటుక, దువ్వెన, అద్దం, బొట్టు అలా అన్నీ ఇచ్చారు. మనం అదే ఇంట్లో అయితే ఇంకా లక్కజోళ్ళు, మంగళసూత్రం, పసుపు కొమ్ములు, మెట్టెలు, మా అంటే సుమంగలికి కావాల్సినటువంటి పూజా సామాన్ అంతా ఇంటి దగ్గర నుంచి తీసుకొచ్చుకునే వాళ్ళము. కాకపోతే ఇక్కడ మనకు ఇంపార్టెంట్ ఏంటంటే పసుపు, కుంకుమ, దువ్వెన, గాజులు, కాటుక, సుమంగలికి ముఖ్యంగా కావాల్సింది అవే కదా, పువ్వులు, అలాగే ఇందులో పండ్లు కూడా పెట్టాల్సి ఉంటుంది. అందుకోసం అనేసి అక్కడ బెల్లం ఉంటే కొంచెం బెల్లం కూడా మేము కొనుక్కొని తీసుకొచ్చి పెట్టామండి. అందులో దక్షిణగా ఒక రూపాయి బిళ్ళ కూడా వేసేసి ఇలా సెట్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇక్కడ ఏంటంటే పైన చాట బోర్లించాలి, కానీ అది ఇవ్వలేదండి ఇక్కడ సెట్ లాగా. మామూలుగా అయితే చాట బోర్లించి మనం పైన పైట కప్పేసేసి ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు రెడీగానే ఉంటారు పంతులమ్మలు, అయ్యగారమ్మలు అని ఉంటారు. వాళ్ళను మనం అడిగేసేస్తే వాళ్ళకి మనము పసుపు కుంకుమ మనం పెట్టాలి, వాళ్ళు కూడా మనకు పెడతారు. వాళ్ళకు దువ్వే దువ్వేసేసి తల్లో పూలు పెట్టేసి, చేతికి గాజులు పెట్టేసి, కా గంధము, అదే ఇంటి దగ్గర అయితే మనం గంధము బొట్లు అన్నీ పెడతాము, పసుపు రాసేసి. ఇంకా లేదు కాబట్టి ఇక్కడ వీలైనంత వరకు వాళ్లకు చిన్న వాళ్ళు అమ్మగారిగానో లేదా మనము మన ఇంట్లో అమ్మకు ఇచ్చుకోవాలనుకుంటే మన అమ్మ వస్తే మనం ఎలా ఇస్తామో అలా అనుకోను, అత్తగారికో ఆడపడుచుకో అక్కలకో చెల్లెలకో అలా అనుకోని ముత్తైదుగా సుమంగలిగా పోయినటువంటి స్త్రీల పేరు మీద ఇలా ఇవ్వటం వల్ల వారికి ఉత్తమ గతులు మనకు వారి యొక్క దివ్య ఆశీస్సులు మనకు కలుగుతాయి. తద్వారా వారి సంసారం మూడు పువ్వులు ఆరు కాయల్లాగా ఉంటుందని అని అంటారు. అంతేకాకుండా ఇక్కడ ఇచ్చినటువంటి musivayana మనము మామూలుగా ఇంట్లలో నోచుకున్నటువంటి మూసి వాయనాల నోము నోచుకున్నటువంటి ఫలితానికి సమానంగా ఉంటుంది. మామూలుగా musivayana నోచుకున్న వాళ్ళకి మనకు వాళ్ళు పోయే వరకు కూడా పసుపు కుంకుమలతో వర్ధిల్లుతారని, వాళ్ళు ఉన్నంత కాలం వాడికి వాళ్ళకి పాడి పంటలకు లోటు ఉండదని, అలాగే కడుపు చలువ ఉంటుందని, పెనిమిటి యొక్క అంటే భర్త యొక్క అనురాగం ఉంటుందని, మన బంధుమిత్రుల చుట్టాల యొక్క అనురాగం మనకు ఖచ్చితంగా దొరుకుతుందని, అంతేకాకుండా వాళ్ళు పోయేంత వరకు కూడా ఇహము అలాగే తర్వాత పరము కూడా దొరుకుతుందని ఈ musivayana చేసుకున్న వాళ్లకు ఇటువంటి ఫలితాలు కలుగుతాయని మనకు పాటలోనే ఉంటుంది అండి. అలాంటి ఫలితము మనకు ఇక్కడ ఇవ్వటం వల్ల వెయ్యి రేట్ల ఫలితం ఎక్కువగా దక్కుతుందనమాట. మామూలుగా చేసుకున్నటువంటి musivayana కంటే కూడా ఇక్కడ ఈ ఎటువంటి పుష్కరాల సమయంలోనైనా, కుంభమేళాలు జరుగుతున్న సమయంలోనైనా, మహాకుంభమేళాలు జరుగుతున్న ప్రదేశంలో అయితే ఇంకా ఎక్కువగా ప్రాశస్తమైనదనమాట. అటువంటి మహత్తరమైనటువంటి మూసి వాయనాన్ని మనకు ఇలాంటి సందర్భాలు వచ్చినప్పుడు మన చుట్టాల బంధుమిత్రుల పేరు మీద ఎవరి పేరు మీద అయినా మనము ఇలా chatalavayanam అనేది ఇచ్చుకోవచ్చండి. musivayana అని అంటారు దీన్నే.
ఇలా మనం ఇచ్చేటప్పుడు అన్ని సుమంగల్కి కావలసినటువంటి వస్తువులన్నీ పెట్టేసేసి పైన చాట బోర్లించాలి. చెప్పాను కదండి ఇక్కడ ఒకటే ఇస్తున్నారు అనేసి. అలాంటప్పుడు ఎప్పుడు మనకు చాట ఉన్నా కానీ బోర్లించేసి వాటిపైన మన పవిట కొంగు ఉంటుంది కదా, చెంగు ఉంటుంది కదా. ఈ musivayana ఫలితం ఎవరెవరికి దక్కాలో, ఎవరెవరు చేసుకోవాలనుకుంటున్నారో వారి పేర్లను, గోత్రనామాలను, అందరి పేర్లు, మన ఇంటిల్లి పాది పేర్లు కూడా చెప్పుకొని ఆ అయ్యగారమ్మకు పంతులమ్మ గారికి ఇచ్చినట్లయితే వాళ్ళు స్వీకరించి మనకు ఆశీర్వాదం అనేది ఇస్తారు. ఇంతటితో musivayana అనేది కంప్లీట్గా అయిపోతుందండి. ఆ తర్వాత వాళ్లకు కొద్దిగా దక్షిణ కూడా ఇవ్వాల్సి ఉంటుందండి. అంటే స్వయం పాకం కోసం అని, అంటే వాళ్ళకు భోజనం పెట్టేదందుకు అనేసి. అదే మన ఇంట్లో అయితే మనం భోజనాలు పెడతాం కదా, అప్పుడు కూడా మనము చాటల్లో ఒక రూపాయి బిల్ల అయినా పెడుతూ ఉంటాం కదా. అయితే ఇక్కడ కొంచెం ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుందండి. అలా ఇచ్చేస్తే మన వాళ్ళు కూడా సంతృప్తిగా మనల్ని ఆశీర్వదిస్తారు మనస్ఫూర్తిగా. ఇదండి నేను సరస్వతి పుష్కరాలలో కాళేశ్వరంలో ఇచ్చినటువంటి ఈ musivayana వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్లో కనుక వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ బటన్ని ఎనేబుల్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి. ఓం శ్రీమాత్రే నమః.